సేమియా అనేది చిక్కబడకుండా రావాలంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చిక్కబడకుండా ఇలానే ఈ కన్సిస్టెంట్లోనే ఉండాలంటే నేను ఒక సీక్రెట్ చెప్తాను ఫ్రెండ్స్. ఫుల్ వీడియో వాచ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నిన్న వెజ్ బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. ఎవరైనా చూడాలంటే చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ రోజు మా దర్శి ఏం చేయబోతుంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? సేమియా పాయసం చేయబోతున్నాను ఫ్రెండ్స్. సేమియా పాయసం అనేది చిక్కబడకుండా మంచిగా రావాలంటే మీకు ఈ ట్రిక్ తెలిసి ఉండాలి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు ఎండింగ్ వరకు ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి ఫ్రెండ్స్. సేమియా 1 కప్పు, పంచదార హాఫ్ కప్పు, గీ తగినంత, ఎండు కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్, యాలకులు, పాలు. తయారీ విధానానికి జల్దీ జల్దీ పదండి స్టవ్ దగ్గరికి. పెట్టుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుందాం. నెయ్యి వేద్దాం. డ్రై ఫ్రూట్స్ వేద్దాం. ముందుగా జీడిపప్పు బాదం వేద్దాం. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. కొబ్బరి కూడా వేద్దాం, ఎండు కొబ్బరి. తిప్పుదాం. సిమ్లో పెట్టండి ఫ్రెండ్స్, మరీ మాడిపోతాయి. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. కొంచెం వేగాయి కదా, ఇప్పుడు కిస్మిస్ వేద్దాం. ఒక నిమిషం అలా ఉంచేద్దాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఏగాయో, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. మొత్తం ప్లేట్లో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే తీసుకోండి అన్నీ. ఇందులోనే సేమియా వేసుకుందాం ఫ్రెండ్స్. 1 కప్పు సేమియా. సేమియా కూడా లైట్గా దోరగా వేయించుకుందాం సిమ్లోనే ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఎలా కలర్ఫుల్గా ఏగాయో. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి స్టవ్ ఆఫ్ చేద్దాం. పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. వేరొక బాండి పెట్టాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుందాం. 1 కప్పు సేమియాకి హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఆ పాలు దీంట్లో వేడి చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా ఎలా కాగాయో పాలు, ఇవి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించాం కదా ఫ్రెండ్స్, ఆ బాండి తీసుకున్నాను. 1 కప్పు సేమియాకి 3 కప్పులు వాటర్ పోస్తున్నాను.
సరిపోతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వాటర్ని ఒక 5 మినిట్స్ హైలోనే మరిగించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? వాటర్ మరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సేమియా వేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. సేమియా ఉడికిందిగా ఫ్రెండ్స్. ఇప్పుడు పాలు పోసుకుందాం. కొన్ని పాలు పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్, అన్నీ పోయొద్దు. కొంచెం పాలు పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, అన్నీ పోయడం లేదు, మిగతావి పోస్తున్నాను ఫ్రెండ్స్ దీంట్లో. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు యాలకులు వేద్దాం ఫ్రెండ్స్. యాలకుల పౌడర్ అయినా వేయండి, మామూలుగా వేయండి. నేను ఇలాగా కట్ చేసి వేస్తున్నాను ఫ్రెండ్స్, పౌడర్ వేయడం లేదు. ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు షుగర్ యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. కప్పుకి హాఫ్ కప్పు షుగర్. మీరు బెల్లమైనా వేయండి ఫ్రెండ్స్, నేను ప్రజెంట్ షుగర్తో చేస్తున్నాను ఫ్రెండ్స్. పంచదారతోనే షుగర్తోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. బెల్లంతో ఈసారి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ అలా సిమ్లో వదిలేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేద్దాం ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందాక వేయించుకున్నాం కదా, బాదం, జీడిపప్పు, కిస్మిస్ అవి వేస్తున్నాను ఫ్రెండ్స్. దర్శి ఏంటి ఎండింగ్లో ఏదో సీక్రెట్ చెప్తానంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, భలే కలర్ఫుల్గా ఉంది. కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్, యాలుక్కాయ అన్నీ వేసాలకే, బాదం అన్నీ వేసాలకి చూసారా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు సీక్రెట్ చెప్తాను ఫ్రెండ్స్ ఒక 2 మినిట్స్లో. ఇవి ఒక నిమిషం అలా ఉంచేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా దగ్గర పడిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. దర్శి ఏమిటో సీక్రెట్ చెప్దాం అనుకుంది అన్నది కదా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్. ఇందాక పాలు కొంచెం ఉంచుకున్నాను కదా ఫ్రెండ్స్, అవి స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పోయడం వల్ల మీరు ఈవినింగ్ తిన్నా నైట్ తిన్నా సేమియా అనేది చిక్కపడుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ సీక్రెట్. అందరికీ తెలియక ఇలా పాలు పోసుకోకుండా అలా ఉంచడం వల్ల స్టవ్ ఆఫ్ చేయగానే 10 నిమిషాలకి సేమియా అనేది చిక్కబడుతుంది ఫ్రెండ్స్. ఇలా చేస్తే అసలు చిక్కబడుతుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేశాను కదా, ఒక బౌల్లో తీసుకుంటున్నాను.
ఒక బౌల్లో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా ఎలా కలర్ఫుల్గా ఉందో? మొత్తం ఇదే విధంగా తీసుకుందాం. ఒక బౌల్లో తీసుకున్నాక ఫ్రెండ్స్ సేమియా చూసారా ఎలా కలర్ఫుల్గా ఉందో? చిక్కబడలేదు ఫ్రెండ్స్. చూసారా? ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఒక బౌల్లో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఒక బౌల్లో తీసుకున్నాను, ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మీకు ఫ్రెండ్స్ తినండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. కానీ నేనే తినేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. దర్శి నువ్వు చెప్పింది నిజమేరా అంటారు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, సేమియా అనేది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ దాకా కూడా చిక్కపడుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye friends.